శిబి చక్రవర్తి ఒక పావురానికి ఇచ్చిన మాట కోసం తన తొడ నుండి మాంసాన్ని ఎందుకు కోసి ఇచ్చాడో మీకు తెలుసా? శిబి చక్రవర్తి చేతికి ఎముక లేదు అని, దాన ధర్మాలు చేయడంలో లోకంలో ఆయనకు సాటి ఎవరూ లేరు అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఆయన కీర్తి అలా అలా పాకి స్వర్గం వరకు వ్యాపించింది. అప్పుడు ఇంద్రుడు శిబి చక్రవర్తికి ఒక పరీక్ష పెట్టాలని యముడితో కలిసి ఇద్దరు ఇంద్రుడు పావురంగా, యముడు డేగగా మారి బయలుదేరతారు. పావురం రూపంలో ఉన్న ఇంద్రుడి డేగ రూపంలో ఉన్న యముడు తరుముతూ వచ్చింది. పావురం అలా ఎగురుతూ వచ్చి శివచక్రవర్తి ముందు వాలింది. నవ్వుతూ చూసిన శివచక్రవర్తితో పావురం నన్ను కాపాడు, డేగ నుండి నన్ను రక్షించు మహాప్రభో అని వేడుకుంది. అప్పుడు శివచక్రవర్తి అలాగే కాపాడుతా అని మాట ఇచ్చాడు. పావురాన్ని తరుముతూ వచ్చిన డేగ రాజుతో ఇలా అంది, ఓ రాజా, ఆ పావురాన్ని వదిలిపెట్టు. నా ఆహారాన్ని నీ వద్ద ఉంచుకోవడం భావ్యం కాదు. నాకు ఆకలిగా ఉంది, ముందు పావురాన్ని వదిలిపెట్టు అంది. శివచక్రవర్తి నెమ్మదిగా, నీకు కావలసింది ఆహారమే కదా, అందుకు లోటు ఏమీ ఉండదు, నేను తెప్పిస్తాను అన్నాడు. అప్పుడు డేగ, మీరు ఆహారంగా ఏదో పెడితే నాకు వద్దు, నాకు మాంసాహారమే కావాలి, దయచేసి పావురాన్ని వదిలిపెట్టు అంది. సరే, నీకు మాంసాహారమే తెప్పిస్తాను, ఈ పావురాన్ని వదిలిపెట్టు, దాన్ని కాపాడుతాని మాట ఇచ్చాను, ఇచ్చిన మాటను తప్పడం భావ్యం కాదు అన్నాడు శివచక్రవర్తి. ఓహో, నాకు ఏ మాంసాహారం వద్దు, వదిలితే ఆ పావురాన్ని వదిలిపెట్టు, లేదు అంటే నీ తొడ నుండి పావురం ఎత్తు మాంసాన్ని కోసి ఇవ్వు అని అడిగింది డేగ. శివచక్రవర్తి అప్పుడు క్షణం కూడా ఆలోచించలేదు. తులాభారం తెప్పించి నిస్సందేహంగా తొడ కోసి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అయితే తొడ నుండి ఎంత మాంసం కోసి పెడుతున్నా పావురంతో సరితూగడం లేదు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు. అరచేతుల్లో ఉండే పావురం ఇంత బరువుగా ఉందేంటి, ఇదేం మాయా అని ఆశ్చర్యపోతారు. శిబి చక్రవర్తి మాత్రం వెనుకడుగు వెయ్యలేదు. లేచి నిలబడి నిస్సందేహించకుండా నన్ను తిను, నా మొత్తం మాంసాన్ని సమర్పిస్తున్నాను, పావురం జోలికి మాత్రం వెళ్ళకు, నన్ను తిని నీ ఆకలి తీర్చుకో అన్నాడు. శిబి చక్రవర్తి ఔదార్యానికి, దాతృత్వ గుణానికి ఇంద్రుడు పులకించిపోయాడు. వెంటనే తన అసలు రూపం దాల్చాడు. డేగ రూపంలో ఉన్న యముడు కూడా తన అసలు రూపం దాల్చాడు. వాళ్ళిద్దరినీ చూసిన శివచక్రవర్తితో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు ఇంద్రుడు శివచక్రవర్తితో, ఒక పావురం కోసం నీ తొడని కోసి ఇచ్చిన నీ సాహసాన్ని, దాతృత్వ గుణాన్ని, నీ త్యాగ నిరతిని ఎలా ప్రశంసించాలో నాకు అర్థం కావడం లేదు. ఆఖరికి మొత్తంగా నిన్ను నువ్వు అర్పించుకోవడానికి కూడా సిద్ధపడ్డావు. నీ కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది అని యముడు, ఇంద్రుడు ఆశీర్వదించారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.